హాయ్, హలో, నమస్తే. Welcome to Chill with Laya's channel. నేను మీ లయ. ఈరోజు బెండకాయ కర్రీ చేసుకోబోతున్నాం. మన చిల్ విత్ లయస్ ఛానల్లో ఈరోజు కిచెన్ స్పెషల్ అండో. ఇదిగోండి, ముందుగా బెండకాయలు ఒక కాలు కిలో తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి పెనం పైన ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు చక్కగా వేయించుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? అలాగే వేరుశనగ కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక ప్యాన్లో ఆయిల్ వేసి ఒక 3 to 4 tablespoons of ఆయిల్ని యాడ్ చేయండి. ఓకేనా? ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత కాస్తంత వేగిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి చక్కగా కొంచెం మంచి ఆరోమా వచ్చేదాకా ఫ్రై చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా మంచి రెసిపీగా ఉంటుంది. ఓకేనా? మీకు మలబద్ధకం ఉన్నట్టయితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి విత్ చపాతీ, జొన్న రొట్టితో చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఓకేనా? కాస్త ఆనియన్స్ వేగిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మ అలా తుంచేసుకొని యాడ్ చేసుకొని చక్కగా ఒక్క 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటో ఒకటి కట్ చేసుకొని యాడ్ చేసుకొని మెత్తగా అయ్యేదాకా కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. మీకు ఎలాంటి కాన్స్టిపేషన్ సమస్య ఉన్నా, మీకు ఫైబర్ ఎక్కువ కావాలన్నా ఈ బెండకాయ తిన్నట్టయితే మీ కడుపులో ఉన్న ప్రతి ఒక్క గ్యాస్ సమస్య కానివ్వండి అండ్ మలబద్ధకం కానివ్వండి తొందరగా నివారించడానికి ఇలాంటి బెండకాయతో చేసిన వేపుడు కానీ కర్రీ కానీ తింటే అద్భుతంగా మీకు కాన్స్టిపేషన్ నుంచి రిలీఫ్ వస్తుంది. ఓకేనా? ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీ రుచికి తగినంత సాల్ట్ని మీరు యాడ్ చేసుకోండి. చక్కగా ఫ్రై చేయాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా మాడిపోకుండా ఉండడానికి నేను కాస్త వాటర్ని యాడ్ చేస్తాను. కొంచెం వాటర్ని యాడ్ చేస్తే మసాలాలు ఘాటు తగలకుండా ఉంటుంది. అండ్ టమాటాలు కూడా మంచిగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మసాలాలు మాడిపోకుండా మొత్తం మసాలా టమాటో అంతా కూడా గుజ్జులా తయారవుతుంది. ఎంతో చాలా ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఇలా బెండకాయ కర్రీ చేసుకొని ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయొచ్చు. అంతే అండి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ యాడ్ చేసుకొని ఇందులో చక్కగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా మూత పెట్టేయాలి. అప్పుడు చక్కగా బెండకాయలు మొత్తం మగ్గిపోతాయి.
చాలా tasty and healthy recipe, simple recipe. ఇలాంటి బోలెడు రెసిపీస్ మన ఛానల్లో ఇంకా నేను చేసి చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ నా ఛానల్ మానిటైజేషన్స్కి దగ్గరలో ఉంది. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేసి రోజు మేము చేస్తున్న లైవ్కి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయమని వేడుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు పల్లీల పొడి, వేరుశనగ పొడిని మీరు కొట్టి పెట్టుకుంటే మీరు పలు రకాల వెజిటేబుల్ కర్రీస్లో యాడ్ చేసుకోవచ్చు. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పల్లీలు చక్కగా వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని మీరు బెండకాయ, దొండకాయ, ఇక చాలా రకాల వెజ్జీస్ కర్రీస్లో యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇలా నువ్వుల పొడి కానివ్వండి, పల్లీల పొడి కానివ్వండి, అలా చల్లుకుంటే అద్భుతంగా ఉంటుంది ప్రతి ఒక్క వెజిటేబుల్ కర్రీ. కాస్త మిక్స్ చేసుకొని పల్లీల పొడి ఇంకొద్దిగా వాటర్ వేసి ఒక్క 5 మినిట్స్ అలా పెట్టేసుకుంటే అయిపోయిందండి. కొత్తిమీర అలా చల్లుకొని అంతే. రెసిపీ చాలా సింపుల్గా ఉంది కదూ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ బెండకాయ ఎప్పుడైనా మీకు కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు బెండకాయ తింటే సరిపోతుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అంతే, ఒక 2 to 5 minutes తర్వాత ఓపెన్ చేస్తే మన tasty and delicious bendakaya curry ready to serve. Chapati, puri, పుల్కా, రసం, సాంబార్ ఇలాంటి మరిన్ని రెసిపీస్తో తినచ్చు.